హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ బంగాళదుంపలతోటి పూరీలు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూశారు కదా ఎంత ఫ్లఫీగా పొంగుతున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడూ చేసుకునే పూరీలు కనుక బోర్ కొట్టినట్లయితే ఈ విధంగా పూరీలను చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇటువంటి టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముందుగా ఈ టేస్టీ పూరీని ఏ విధంగా తయారు చేసుకోవాలంటే ఒక రెండు బంగాళదుంపల్ని ఉడికించుకుని పైన ఉండే స్కిన్ని తీసేసుకోవాలి. బాగా చల్లారినవైతే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు పెద్ద హోల్స్ ఉండే వైపు ఈ బంగాళదుంపల్ని తురుముకోవాలి. ఈ విధంగా తురుముకున్న తర్వాత పక్కన పెట్టుకుని ఒక ప్లేట్లోకి కానీ లేదంటే ఒక బౌల్లోకి కానీ ఒక కప్పు గోధుమ పిండిని వేసుకుని మనం తురిమి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని కూడా ఒకసారి కొలుచుకోవాలి. ఈ బంగాళదుంప మిశ్రమం కూడా ఒక కప్పు వరకు వచ్చింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్టు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక స్పూను నువ్వులు, అర స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేసుకుని వాటర్ లేకుండా ఈ పిండిని అంతటిని బాగా కలుపుకోవాలి. మొదటే వాటర్ పోస్తే సరిగ్గా కలవదు, అందుకని మొదటే వాటర్ పోయకుండా ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండిని మనం నార్మల్గా పూరీకి ఏ విధంగా అయితే పిండిని కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకటి లేదంటే రెండు నిమిషాల పాటు పిండిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకొని ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానిన తర్వాత మనం మరొకసారి పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న పిండి ముద్దలుగా మనం తయారు చేసుకోవాలి. ఇలా అన్నింటినీ తయారు చేసుకున్న తర్వాత చాపింగ్ బోర్డు మీద కానీ లేదంటే ఏదైనా చపాతీ పీట మీద కానీ కొద్దిగా గోధుమ పిండిని, పొడి పిండిని జల్లుకుంటూ మనం పూరీలను ఒత్తుకోవాలి. కొంచెం మందంగా ఒత్తుకోవాలి. పలచగా ఒత్తినట్లయితే పూరీలు వేగేటప్పటికీ అప్పడాలుగా వేగుతాయి. అదే మందంగా ఒత్తుకుంటే పూరీలు పొంగి చాలా సాఫ్ట్గా ఉంటాయి చల్లారినా కూడా. ఈ విధంగా అన్నింటినీ మనం రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడవ్వాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం రెడీ చేసి పెట్టుకున్న పూరీలను వేసుకుని రెండు వెంపులా బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి.
ఈ పూరీలను కొబ్బరి చట్నీతో కానీ లేదంటే ఏదైనా గ్రేవీ కర్రీతో తిన్నా చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.